ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile, be happy.
నేనైతే ఇరవై ఆరో వాడిగా ఉంటున్నామా ముందరే చెప్పేస్తున్నా. కానీ
Venkatagiri సమన్వయకర్త, తిరుపతి జిల్లా అధ్యక్షులు, community development board chairman Nedurumalli Ram Kumar రెడ్డిని బుధవారం పట్టణంలోని నేదురుమల్లి భవనంలో మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియతో పాటు వైస్ చైర్మన్ ఉమామహేశ్వరి, విప్ సభ్యురాలు పూజారి లక్ష్మి, కౌన్సిలర్లు కళ్యాణి, పద్మావతి, విజయలక్ష్మి, నారీ శేఖర్, గోపాలకృష్ణయ్య, సీనియర్ నాయకులు ఎల్ కోటేశ్వరరావు, నక్కా వెంకటేశ్వరరావు, చింతపట్ల మురళీనాయుడు, శ్రీనివాసనాయుడు వచ్చి కలిశారు. అనంతరం సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిని మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియతో పాటు కౌన్సిలర్లు శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. ఇప్పటికే మున్సిపాలిటీలో ఇరవై మూడు మంది ప్రజాప్రతినిధులు నేదురుమల్లి గూటికి చేరారు. ఇంకా ఇద్దరే ఉన్నారు. వారు రోజుల్లోనే ఆ గూటికి చేరనున్నారు. ఈ సందర్భంగా సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఐదు వార్డుల్లోని కౌన్సిలర్లు ఒకే పార్టీ వారిని, మనమందరం ఐక్యతగా పనిచేస్తూ వార్డుల అభివృద్ధితో పాటు పలు రకాలైన సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేయాలన్నారు. వెంకటగిరికి అభివృద్ధి చేసే మంచి కమిషనర్ వచ్చారని, వారితో కలిసిమెలిసి ముందుకెళ్దామని తెలియజేశారు. నేను అందరినీ సమానంగా చూస్తానని, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తదితరులు ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Venkatagiri మున్సిపల్ ఎలక్షన్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు వార్డులు గెలిచి ఒక రికార్డు సృష్టించింది. కానీ కరోనా వల్ల అభివృద్ధిలో కొంచెం వెనకబడ్డాం. ఎవరెవరు ఇళ్లల్లో వాళ్ళు ఉండి శానిటేషన్, హైజీన్ వర్క్ చూసుకున్నాం, కానీ ఇతర అభివృద్ధి పనులు చేయలేకపోయాం. ఇకనిచ్చి మేమందరం కలిసికట్టుగా ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు, నేనైతే ఇరవై ఆరో వాడిగా ఉంటున్నామా ముందరే చెప్పేస్తున్నా. కానీ నా ద్వారా మన వెంకటగిరికి ఏ విధమైన నిధులు రావాలన్నా, మంచి పనులు చేయాలన్నా ఈ ఇరవై ఐదు మంది కౌన్సిలర్సే కాకుండా ఊరి పెద్దలతో కూడా కూర్చొని మాట్లాడి మన వెంకటగిరిని ఏ విధంగా అభివృద్ధి పరచాలా, ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని కాకుండా మొన్న చెప్పినట్టు వస్తుంది. ఒక రెండు నెలల క్రితం మీ అందరికీ తెలుసు, హ్యాండ్లూమ్ టెక్నాలజీ దాని మీద నేను కొంచెం దృష్టి పెట్టి మంత్రితో మాట్లాడి ప్రిన్సిపల్ సెక్రటరీ మూవ్ అయ్యి రెండుసార్లు విజిట్ చేయడం జరిగింది. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రేపు వస్తున్నారు. వీలైతే నేను వేరే ప్రోగ్రామ్ వీలైతే కలుస్తా. బట్ నేను అనుకునేది ఈ వెంకటగిరి ఒక మంచి నగరంగా నలుగురు వచ్చి ఉండాలని కోరుకునే విధంగా ఇప్పుడున్న ఈ ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ ఏకాభిప్రాయం మీద అందరూ కలిసికట్టుగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి, మంచి అభిప్రాయాలు ఉంటాయి, గట్టిగా పనిచేయగలం. మంచి కమిషనర్ వచ్చినాడు, అందు అందువల్ల అందరం కలిసికట్టుగా పనిచేస్తూ రేపు ఇరవై నాలుగులో రాబోయే ఎలక్షన్స్లో కూడా మంచి మెజారిటీ తీసుకుని వచ్చి మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలనే దృక్పథంతో మేమందరం కలిసి పనిచేస్తామని వెంకటగిరి టౌన్ ప్రజలకు, వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ మాటిస్తున్నాను. అందరి తరఫున మమ్మల్ని ఆశీర్వదించి మీకు అండగా ఉండేట్టు చూసుకునే బాధ్యత మాది తెలియజేస్తాను.